హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఈరోజు ఈరోజు గణనాథుని పూజ సందర్భంగా నేను ఈ నైవేద్యాలు చేశానండి. మరి ఏం నైవేద్యాలు చేశానో చూసేద్దామా?
నేను ఈరోజు one fifty puris, one and half K G chole curry, one K G అదే అండి పంచకజ్జాయ అటుకుల ప్రసాదం, అలాగే టూ కేజీ సాబుదాన్ కిచిడి చేశానండి. సో మిగతా త్రీ రెసిపీస్ మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఈరోజు మనం సాబుదాన్ కిచిడి ఎలా చేయాలో చూసేద్దామా? మీరు ఎంత కిచిడి చేయాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీ సగ్గుబియ్యం తీసుకొని ఇలా సోక్ చేసుకోవాలండి. మనకి మిగతా ఇంగ్రీడియంట్స్ చూడండి, క్యారెట్, పచ్చిమిర్చి, ఆలు, కరివేపాకు తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో చూడండి మనం ఈ స్పెషల్గా పౌడర్స్ వేస్తామండి. పల్లీలు, నువ్వుల పొడి కోర్స్గా గ్రైండ్ చేసి వేస్తాం కాబట్టి కొద్దిగా పల్లీలు, నువ్వులు ఇలా వేయించేసి లో ఫ్లేమ్లో ఇలా వేయించేసుకొని కోర్స్గా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చూడండి కోర్స్గానే ఉండాలి. తర్వాత మనకి సగ్గుబియ్యం నానిపోయాయండి. వాటర్ డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ ఎక్కువగా పట్టదండి, కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఎక్కువగానే వేసుకోవాలండి. కిచిడి కాబట్టి శనగపప్పు, మినప్పప్పు, పల్లీల క్వాంటిటీ ఎక్కువగా వేసుకుంటే నాకు టేస్ట్ బాగా ఉంటుంది. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, అలాగే పల్లీలు అవి వేగాక క్యారెట్ ముక్కలు, ఇంకా అలాగే ఆలుగడ్డ ముక్కలు కూడా చాలా చిన్నగా చాప్ చేసి ఆలు కూడా వేసి ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసి చూడండి మనం ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఆలు మగ్గనివ్వాలండి. మగ్గిందో చెక్ చేసుకుందాం. చూడండి ఆలు మనకి చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు చూడండి మనం వాటర్ డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం. ఆ సగ్గుబియ్యాన్ని అందులో వేసి లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేయాలండి చక్కగా. మనకి ఇలా ఇలా ఎప్పటి వరకు మిక్స్ చేయాలంటే మనకి సాబుదాన్ సగ్గుబియ్యం అనేటివి ట్రాన్స్పరెంట్గా ఇలా చూడండి కొద్ది కొద్దిగా ట్రాన్స్పరెంట్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి కదా. అలా ట్రాన్స్పరెంట్గా అయ్యాక చూడండి ఇప్పుడు మనం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పల్లీల పొడి వేయాలండి. వేసి ఇలా చక్కగా మిక్స్ చేయాలండి. చూడండి ఎంతో పొడి పొడిగా మనకి సాబుదాన్ కిచిడి కూడా రెడీ అయిపోయిందండి. అలాగే మన నెక్స్ట్ రెసిపీస్ చోలే కర్రీ అండి. ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. చోలే కర్రీ కూడా రెడీ అయిపోయింది. అలాగే పంచకజ్జాయ అండి, అటుకుల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చూడండి మేము ఈరోజు పూజ అనంతరం భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశామండి. గణనాథుని పూజ చాలా చక్కగా జరిగింది. నాకు చాలా ఆనందంగా అనిపించిందండి.
ఓం బాలచంద్రాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుఖాయ నమః.
మరి అందరికీ నా నైవేద్యాలు అయితే చాలా నచ్చేస్తాయండి. సో మీకు కూడా నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.